హాయ్ అండి, welcome to my channel Hello it's Ashwini. మరమరాలతో sweet చేసి ఇలా మీ పిల్లలకి పెట్టండి, రోజు ఇదే కావాలని అడుగుతారు. ముందుగా ఈ స్వీట్ కోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్లో పది బాదం పప్పులు, పది జీడిపప్పులు వేసుకుని కొద్దిగా వేగాక టూ కప్స్ మరమరాలు వేసుకుని మీడియం ఫ్లేమ్ మీద నెమ్మదిగా తిప్పుతూ ఫ్రై చేసుకోవాలి. ఫైవ్ మినిట్స్ వేయించిన తర్వాత వీటిని నలిపితే ఇలా పొడిలా అవుతాయి.
ఇప్పుడు వీటిని మిక్సీలో పొడిలా చేసుకుని జల్లించుకొని పక్కన పెట్టుకుందాం.
ఇప్పుడు ఒక బౌల్లో హాఫ్ కప్ షుగర్ పౌడర్ వేసుకుని ఫోర్ టేబుల్ స్పూన్స్ వరకు మిల్క్ని వేసుకుని స్ట్రైనర్తో కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలోకి ముందుగా మనం చేసుకున్న మరమరాల పౌడర్ని వేసుకుని కలుపుకుందాం.
ఇప్పుడు కలుపు
కలుపుతున్నప్పుడు మీకు కావాలనుకుంటే ఇంకా కొంచెం మిల్క్ కూడా యాడ్ చేసుకోవచ్చు. దీనిని పూరీ పిండిలా కలుపుకోవాలి. ఇప్పుడు దీనిని రెండు భాగాలుగా చేసుకుని ఒక భాగానికి ఫుడ్ కలర్ వేసుకుని ఇలా రోల్లా చేసుకోవాలి. ఇప్పుడు రెండో భాగాన్ని తీసుకుని కవర్ మీద స్ప్రెడ్ చేసుకుని ముందుగా చేసుకున్న రోల్ని తీసుకుని ఇలా మధ్యలో పెట్టుకుని రౌండ్గా తిప్పుకుంటూ అడ్జస్ట్ చేసుకోవాలి. టెన్ మినిట్స్ ఫ్రిడ్జ్లో పెట్టి కట్ చేసుకుంటే Maramaralu Roll Sweet తయారవుతుంది.
టే.
నా రెసిపీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.